సార్, నిన్న విజయవాడ పోలీసులు మావోయిస్టులు పట్టుకున్నారు కదా, ఎలా చూస్తారు దాన్ని మీరు?
చాలా బాగా పనిచేశారండి. ఏపీ మొత్తం చాలా అలర్ట్గా ఉన్నారు. మొత్తం అందరూ చాలా బాగా పనిచేశారు. ఈ గవర్నమెంట్ కూడా చాలా బాగుంది, చాలా ఇంప్రూవ్ చేశారు. ఇంత తొందరగా పట్టుకున్నారంటే అసలు లేడీస్ని ఇంత ఈ లేడీస్ని కూడా అలా పట్టుకున్నారు. కూరగాయలకు వచ్చిన వాళ్ళు కానీ మార్కెట్కి వచ్చిన వాళ్ళు కానీ ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు. ఈ ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. ఆటో నగర్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకున్నందుకు చాలా thanks అండి పోలీసులందరికీ. రాష్ట్ర గవర్నమెంట్ కూడా thanks చెప్తున్నామండి.
అయితే ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా దొరికిపోమని పోలీసులు చెప్తున్నారు.
అవునండి, చాలామంది ఉన్నారు, వెతకాలండి, చాలామంది ఇంప్రూవ్ చేయాలి ఇంకా. Okay sir.
మీరు ఎప్పుడైనా చూసారండి విజయవాడ ఎంత పెద్ద మొత్తంలో
చూడలేదండి, ఎవరు ఎవరు ఎలా ఉంటారో తెలియదండి, వాళ్ళు ఎలా ఉంటారో మాకు కూడా తెలియదు. ఇలా పట్టుకున్నారంటే గ్రేట్ అనండి, పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ అండి.
ప్రశాంత్ ప్రశాంతంగా ఉండే విజయవాడ నగరంలో వీళ్ళు వచ్చారంటే ఏదో పెద్ద ప్లాన్ ప్లాన్ చేసుకుంటారు.
అదే అండి, ఎంతమంది ఉన్నారో తెలియట్లేదు. ఇప్పటికే ఎంతమంది ఉన్నారంటే ఇంకెంతమంది ఉన్నారో తెలియదండి.
ఎలా అనిపించింది వార్త వార్త చూడగానే మీకు ఏమనిపించింది?
చాలా స్టన్ అయిపోయామండి. అసలు ఎంత మన ఆటో నగర్లో ఎంతమంది ఉన్నారంటే మనకే తెలియదు. అసలు పనులకు వస్తున్నారు ఎంతోమంది, చాలామంది రైతు బజార్లకు కానీ ఎంతోమంది ఫ్రీగా తిరుగుతూ ఉంటారు. ఎంత ఇబ్బంది పడేవాళ్ళు అండి వీళ్ళు దొరకకపోతే. ఎంతో పెద్ద ప్లాన్ చేసి ఉంటారు వీళ్ళు.
అన్న, నిన్న విజయవాడలో యాభై మంది మావోయిస్టులు పట్టుబడ్డారా, ఎలా అనిపిస్తుంది అసలు?
అన్న పట్టుబడడానికి లొంగిపోతే మేమే అవార్డు ఇస్తాం, ఏదైనా ఉద్యోగం కల్పిస్తాం అంటున్నారుగా ప్రభుత్వం, అందుకనే లొంగిపోవచ్చు.
కానీ పోలీసులు వీళ్ళకంటే ముందు వెళ్ళి పట్టుకున్నారు.
పట్టుకోవటం కూడా మంచిదే కదండి, వాళ్ళు కూడా ప్రభుత్వం అది అనుమతి ఇచ్చింది నెరవేరుస్తున్నారు.
విజయవాడలో మావోయిస్టులు ఉన్నారంటే ఏమనిపించింది మీకు అసలు?
ఎందుకంటే భయం, దానివల్ల యంత్రాంగం ఉంటదిగా, ప్రభుత్వం ఉంటదిగా ప్రజలు చూడటానికి.
అయితే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు, దొరికిపోమని కూడా పోలీసులు చెబుతున్నారు, మీరేమంటారు?
మేమంటే దొరికిపోతే వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పిస్తే బాగుంటుందని మేము
సో విజయవాడ ప్రశాంతంగానే ఉందనుకో.
ఇప్పుడు ప్రసాద్
గతంలో ఎప్పుడన్నా మీరు ఎప్పుడైనా చూసారా విజయవాడలో ఎలాంటి ఎలాంటి మీ చిన్నప్పుడు
మేము చూడలేదండి. నేను వచ్చి ఇక్కడ ముప్పై సంవత్సరాలు, మాది నర్సీపట్నం, ఎప్పుడు చూడలే.
ఎప్పుడైనా విజయవాడ ప్రశాంతంగానే ఉందా?
అప్పటి నుంచి ప్రశాంతంగా.
ఇది మన గవర్నమెంట్ యొక్క గొప్పదనమే అనుకోవాలి. మరి మావోయిస్టులు దొరకడం అనేది చాలా కష్టతరమైన సాధ్యం అయినా కూడా వాళ్ళు పట్టుకున్నారంటే మనం మనం వాళ్ళని పొగడాల్సిందే.
సార్, అడవిలో ఉండవలసిన వాళ్ళు విజయవాడకు వచ్చి విజయవాడలో ఆటో నగర్లో షెల్టర్ తీసుకున్నారు, కానీ ఇది సేఫేనా?
ఇది మా యాక్చువల్గా అయితే విజయవాడకి విజయవాడకి అయితే సేఫ్ కాదు, కానీ వాళ్ళు అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు కాబట్టి వాళ్ళు ఇటు మన సెంటర్కి రా రావడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం Operation Khagaar తీసుకొచ్చింది, హిడ్మా లాంటి పెద్ద వ్యక్తిని కూడా లేపేసింది. సో వాళ్ళు సేఫ్ జోన్ గా ఇక్కడికి వచ్చారనుకోవచ్చా?
మరి అంతేగా, మరి అక్కడ వాళ్ళకి సే సేఫ్ లేదు కాబట్టి మనం ఇప్పుడు అందరు కూడా సిటీ వైపు మొగ్గు చూపుతున్నారే అనుకోవాలి.
సార్, విజయవాడలో ఇలాంటి మూమెంట్స్ ఎప్పటి నుంచైనా మీరు ఏమైనా తారసపడ్డాయా మీకు అలాంటివి?
ఇంతవరకు ఎప్పుడు ఇక్కడ ఇక్కడ పట్టుకున్నది అయితే ఎప్పుడైతే నాకైతే అవగాహన అయితే లేదు. మరి ఇంతకుముందు ఏమైనా ఉందేమో తెలియదు నాకు.
సో మొత్తం మీద ఏపీ పోలీసులు కానీ ఏపీ ప్రభుత్వం కానీ విజయవాడ ప్రజల్లో ప్యానిక్ పెరగకుండా, విజయవాడ ప్రజల్లో కంగారు పడకుండా ఇది చేశారు, ఎలా చూస్తారు మరి దీన్ని?
వీళ్ళు మనం పోలీసుల్ని కూడా మనం గౌరవించాలి, తర్వాత వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే మనం. ఎందుకంటే అది చాలా పెద్ద ఆపరేషన్, అది మన చిన్న విషయం ఏం కాదు. ఇది వీళ్ళని పట్టుకోవడం అనేది చిన్న విషయం కాదు అది.
కానీ పట్టుబడ్డ వాళ్ళు ఇరవై ఏడు మంది మహిళలు ఉన్నారు, దాన్ని ఎలా చూడాలండి? ముప్పై నాలుగు మందిలో ఇరవై ఏడు మంది మహిళలు.
ఏమో ముప్పై మహిళలు మరి ఎందుకు దానికి అవుతున్నారు అన్నది మనకు కూడా అవగాహన పూర్తిగా లేదు. కానీ మరి వాళ్ళకి కూడా కొద్దిగా ఏదైనా మంచి మంచి చేసేటట్టు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే ఇంక వాళ్ళు అటువైపు మొగ్గు చూపకుండా ఉంటారని నేను అనుకుంటాను.
ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు, పోలీసులు కూడా వచ్చి లొంగిపోమంటున్నారు, మీరేమంటారు?
ఇంకా ఇంకా చాలామంది ఉన్నారే అని అనుకుంటున్నాం మనం. వాళ్ళు గవర్నమెంట్ యొక్క న్యూస్ని బట్టి చూస్తే ఇంకా చాలామంది ఉన్నారని అనుకుంటున్నాం మనం. ఇవాళ అందరూ దొరికిపోతే అందరూ సేఫ్ సైడ్, వాళ్ళని కూడా మనం మన మన జీవన స్రవంతులు కలుపుకోవడమే మంచిది.
అందరూ దొరికిపోతే అందరూ